అండ్ అంతా బాగుంది కానీ లైక్ అంటే ఇక్కడ ఇప్పుడు మీరు యాక్చువల్గా టెక్కలి అండ్ వైజాగ్ కానీ విజయనగరం కానీ ఈ సరౌండింగ్స్లో అంతా వైజాగ్ కూడా చాలా మంచి ప్లేస్ కదా, కానీ అంతా వదిలేసేసి హైదరాబాద్లో షాప్ పెట్టడానికి రీజన్ ఏంటండి?
అంటే రెండు రాష్ట్రాలకి ఇది ఒక హెడ్ క్వార్టర్ లాంటిది. హైదరాబాద్ అన్నది వ్యాపారానికి ఒక పెద్ద ఆవాసం. ఇక్కడ ఏదైనా స్టార్ట్ చేస్తే రెండు రాష్ట్రాల్లో కూడా బ్రాండింగ్ వస్తుంది. ముందు బ్రాండింగ్ పికప్ చేసి ఆ గుడ్ విల్తో ఫర్దర్ ఎక్స్టెన్షన్స్ బాగుంటాయి. అందుకే హైదరాబాద్ ప్లాన్ చేస్తాం.
కానీ మీకు సంబంధించిన బంధువులు కానివ్వండి, మీ ఫ్రెండ్ సర్కిల్ కానివ్వండి, కార్యకర్తలు కానివ్వండి, ఎక్కువగా కూడా అక్కడ ఆ కాన్స్టిట్యున్సీలో ఉంటూ ఉంటారు కదా. బేసిక్గా వాళ్ళు కూడా ఎక్స్పెక్ట్ చేస్తారు కదా.
అందరూ మా బంధువులే, ప్రజలందరూ బంధువులే.
అందరూ మీ బంధువులే. బట్ సో నెక్స్ట్ branches
ఈరోజు తెలంగాణకి ఇంతగా ఆహ్వానించి, ఇంతగా మా గౌరవించి, మా వ్యాపార అభివృద్ధికి సహకరిస్తున్న తెలంగాణ ప్రజలు మా బంధువులే, నా అక్క చెల్లెళ్ళే, నా అన్నదమ్ములే, నా తల్లిదండ్రులే.
సార్ మనలో మన మాట ఇంత పెద్ద షాప్ పెట్టారు కదా, ఒక 100 crores ఉంటుందా మీకు?
ఏం లేదు, అంతా ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్స్ అన్నీ పక్కాగా ఉంటాయి.
నో నో నో, నేను అనేది మీ ప్రాపర్టీ మొత్తం ఒక 100 కోట్లకు ఉండొచ్చా?
ఏం లేదండి, నేను అంత డబ్బున్నవాడిని కాను.
ఎందుకంటే మైనింగ్ బిజినెస్ అంటున్నారు. మైనింగ్ బిజినెస్ లో
మైనింగ్ చేస్తాను, అంత ధనవంతుడిని ఏం కాదు నేను, అంత డబ్బున్నవాడిని ఏం కాదు.
మీరా? ఓకే. అంటే బయట టాక్ ఏంటంటే దువ్వాడ గారు అంటే బేసిక్ గా మినిమం 100 crores ఉంటాయి ఆయన దగ్గర అని చెప్పేసి బయట చెప్తూ ఉంటారు కదా, అందుకే అడుగుతున్నాను.
అనుకుంటారు. అనుకుంటారు.
100 కోట్ల కంటే విలువైన వ్యక్తిత్వం, మనస్తత్వం అతనికి ఉంది.
సార్దా? ఓకే. <chuckles> మీకు అసలు నిజంగా సార్ అంటే ఎంత ప్రేమ అంటే ఏదైనా ఆయన గురించి చిన్నగా ఏదైనా ఒక చిన్న
నేను ఒప్పుకోను అతని కోసం ఎవరేమన్నా.
అదే అదే అర్థమవుతుంది. ఏదైనా మేము మాట్లాడే లోపు వెంటనే ఆవిడ అందేసుకుంటున్నారు చూసారా. <laughs> ఓకే, సో నెక్స్ట్ ఏంటి సార్, బ్రాంచెస్ ఎక్కడ స్టార్ట్ చేద్దాం అని చెప్పేసి అనుకుంటున్నారు?
నెక్స్ట్ హైదరాబాద్లోనే ఇంకో బ్రాంచ్ స్టార్ట్ చేస్తాం, తర్వాత వైజాగ్లో స్టార్ట్ చేస్తాం.
నెక్స్ట్ జూబ్లీహిల్స్ అనుకుంటున్నాను ఇమ్మీడియట్గా.
ఓ సూపర్ సూపర్.
కొత్తపేట కూడా ఒకటి ప్లాన్ చేస్తున్నాం, చేస్తాం. లైక్ స్టార్ట్ అయింది కదా, కొంచెం ఒక 4-5 నెలలు అయితే ఒక్కొక్కటి ఇంకా.
అంటే ముందు ముందు ఆల్రెడీ మంచి పికప్ ఉండింది. లైక్ అంటే ఎక్కడ చూసినా కానీ ఇప్పుడు స్టార్ట్ అయిన తర్వాత లైక్ అంటే మేము వచ్చి ఒక 1 అవర్లోనే చూస్తే ఆల్మోస్ట్ చాలా క్రౌడ్ వచ్చేసింది. జనరల్గా కింద సెక్షన్లో అంటే 10,000 బిలో శారీస్ కాబట్టి అక్కడైతే ఓకే అనుకోవచ్చు. కాకపోతే ఇక్కడ 10,000 ఎబో శారీస్ ఉన్నప్పటికీ కూడా ఇక్కడ కూడా ఫుల్ ఆఫ్ క్రౌడ్ ఉంది. మేబీ మ్యారేజ్ కలెక్షన్స్ అవ్వచ్చు, సో ఇప్పుడు నెక్స్ట్ ఉండే ఫంక్షన్స్ కావచ్చు. అఫ్ కోర్స్ అంటే ఇప్పుడు మేడం వల్లనే కావచ్చు, లేకపోతే మీ కపుల్ వల్లే కావచ్చు, మొత్తానికి వకులా సిల్క్స్కి టూ మచ్ ఆఫ్ బ్రాండింగ్ అనేది ఇక్కడ కనబడుతూ ఉంది.
మేడం వల్ల కావచ్చు, కానీ మేడం అనేది శ్రీనివాస్ వల్లే పాపులర్ అయింది. సో ఏదైనా శ్రీనివాస్ గారి వల్లే అవుతుంది.
<chuckles> అందుకే కదండి కపుల్ అని చెప్పాను. బాబోయ్ మీ శ్రీనివాస్ గారిని నేను ఎక్కడా తక్కువ చేయట్లేదండి. <laughs> ఈవిడ మిమ్మల్ని కొంచెం తగ్గించినా కానీ కొట్టేలా ఉన్నారండి శ్రీనివాస్ గారు. <laughs> ఓకే. ఈవిడ కొంచెం అప్పుడప్పుడు మీరు ఇంట్లో ఫ్లవర్స్ ఎక్కువ పెట్టి చూపిస్తూ ఉండండి. రైట్. సో రియల్లీ అండి వండర్ఫుల్. లైక్ అంటే కొంతమందిని చూసినప్పుడు చాలా హ్యాపీగా అనిపిస్తూ ఉంటుంది. కొంతమందిని చూసినప్పుడు ఏంటంటే ఓకే కపుల్ ఓకే అనిపిస్తూ ఉంటుంది నిజంగా. బట్ మీ ఇద్దరిని చూసినప్పుడు ఏంటంటే రియల్లీ సక్సెస్ఫుల్ కపుల్ అని చెప్పేసి అనుకోవచ్చు. లైక్ అంటే మీ మీద వచ్చిన కాంట్రవర్షియల్స్ కానివ్వండి, ఇంకోటి ఇంకోటి కానివ్వండి, బేసిక్గా మీ ఇద్దరికే ఎన్నో మనస్పర్ధలు రావాల్సిన టైం యాక్చువల్గా అది. కానీ ఆ గడ్డు పరిస్థితులన్నింటినీ కూడా మీరు దాటుకొని ఇంత నిలబడి అసలు మమ్మల్ని ఎవరు ఎన్ననుకున్నా పర్వాలేదు, మా మధ్యన ఉన్న బంధం నిజంగా చాలా గొప్పది, చాలా గట్టిది.
మేము తప్పు చేయలేదు, తప్పు చేయలేదు కాబట్టి మాకు భయం లేదు.
ఎస్ ఎస్, భయం లేదు. సో మీ బంధాన్ని అలా నిలుపుకొని అంటే 10 మందికి లైక్ అంటే మిమ్మల్ని చూసి what a couple అనే రేంజ్కి మీరు ఇప్పుడు వచ్చారు. అండ్ మీ గురించి బయట ఎవరైతే విమర్శించారో వాళ్ళందరూ కూడా గొప్పగా మాట్లాడుకొని అండ్ మిమ్మల్ని చాలా పెద్ద పెద్ద వాళ్ళు కూడా వాళ్ళ ఈవెంట్స్కి, వాళ్ళ మ్యారేజెస్కి ఒక సెలబ్రిటీ కపుల్లా మిమ్మల్ని ఆహ్వానించడం జరుగుతూ ఉంది కదా. లైక్ అలాంటి వాటికి వెళ్ళినప్పుడు కూడా ఈ సెల్ఫీలు ఇలాంటివన్నీ మీరు చూస్తూ <laughs> శ్రీనివాస్ గారు నిజం చెప్పండి, మీరు యాజ్ ఏ పొలిటీషియన్గా ఉన్నప్పుడు నిజంగా మీకు ఇంత సెల్ఫీలు నిజంగా జరిగాయా?
చాలా అదొక పొలిటికల్గా ఉంటాయి, అది పొలిటికల్గా ఉంటాయి.
పొలిటికల్గా ఉంటాయి,
ఇది ఇప్పుడు ఎలా కాదు, చిన్నోళ్ళు నియోజకవర్గం ఎక్కడ నేను స్టేట్
అంటే అక్కడ నియోజకవర్గం ఉండేది. ఇప్పుడు స్టేట్ 2 స్టేట్స్ ఎక్కడికెళ్ళినా సరే ఫాలోవర్స్, ఫ్యాన్స్ అంతా.
సెలబ్రిటీ స్టేటస్ అనే
అన్ని రకాల age groups, all age groups, మహిళలు కానీ బాయ్స్ జెంట్స్
చిన్న పిల్లల నుంచి పెద్ద పిల్లల వరకు. మొన్న ఒక పెళ్ళికైతే చిన్న పిల్లలు వాళ్ళు అసలు వదలట్లేదు. ఉండండి అక్క, ఉండండి కాసేపు ఉండండి.
మా వెనకాలే తిరుగుతున్నారు వాళ్ళు. వాళ్ళు కనిపించట్లే, ఎంత ఉన్నారు వాళ్ళు.
అవునా?
ఎందుకు మీరంటే మీ రోజు మేము యూట్యూబ్ చూస్తాం సార్ అంటే.
మాధురి గారు, మిమ్మల్ని లాస్ట్ అండ్ ఫైనల్గా ఒక క్వశ్చన్ అడుగుతాను. శ్రీనివాస్ గారు దీనికి మీరైనా ఆన్సర్ చేయొచ్చు. బేసిక్గా ఏంటి అంటే ఈవెంట్ చూసినప్పుడు నాకు అనిపిస్తూ ఉంటుంది, ఉమెన్ అనేవాళ్ళు నిజంగానే రీసెంట్ టైమ్స్లో కూడా కొంతమంది కామెంట్స్ పెడుతుంటే చూస్తున్నాను, ఉమెన్ అనేవాళ్ళు డెఫినెట్గా స్ట్రాంగ్గా ఉండాలి. And at the same time ఇలాంటి విమెన్స్ని చూసినప్పుడు నిజంగానే ఏదైనా తట్టుకోగలిగేలా ఉమెన్ అనేవాళ్ళు ఉండి నిలబడాలి అని చెప్పేసి మాట్లాడుకుంటున్నారు. దానికి మీరు చెప్పండి, అంటే ఇది మాధురి గారిని ఉద్దేశించైనా చెప్పొచ్చు, లేకపోతే నిజంగా ఉమెన్ ఎలా ఉండాలి అనేది కూడా మీరు చెప్పొచ్చు. సో దానికి ఆన్సర్ మీరు చెప్పండి.
దేవుడు ఒకే ఒక జీవితం ఇచ్చారు. ఈ జీవితంలో పుట్టిన నుంచి ఆఖరి క్షణం వరకు, మరణించే వరకు కూడా చాలా ఇబ్బందులు వస్తుంటాయి. మనం అనుకున్నట్టుగా లైఫ్ వెళ్ళదు. లైఫ్లో చాలా కష్టాలు వస్తాయి, ఊహించని పరిణామాలు వస్తాయి. అన్నింటినీ ఎదుర్కొని ధైర్యంగా ఉండగలగటమే మనిషి జీవితం. ఇది అర్థం చేసుకోలేక నానార్థాలకు పోయి దాన్ని దిగమింగుకునే అవకాశం, శక్తి లేక చాలామంది జీవితాలు త్యజించుకుంటున్నారు. అలా జరగకూడదు. మేము చెప్పేది ఒకటే, ఎన్ని ఒడిదుడుకులు వచ్చినా సరే ధైర్యంగా ఉండండి, దేవుణ్ణి నమ్మండి. ఆ వెంకన్న స్వామి ఆశీస్సులు అందరికీ ఉంటాయి. తప్పకుండా ప్రతి ఒక్కరికి మంచి రోజు ఉంటుంది.
తప్పకుండా కష్టపడితే విజయం సాధిస్తాం. మనం ఏ దిశలో అయితే అనుకుంటున్నామో నిజాయితీగా చేస్తే తప్పకుండా విజయం సాధిస్తాం. ఎవ్వడు మనకు ఆపేది లేదు. ఒకడి వల్ల మన జయాపజయాలు ఆగవు. తప్పకుండా మనం విజయం సాధించగలుగుతాం. కష్టాలు వస్తాయి, ఎదుర్కొందాం. మాధురి అందుకు నిదర్శనంగా చాలా నిలబడి చాలా ధైర్యంతో ముందడుగేసింది.
మాధురి గారు, మీకు ఎవరైనా చెప్పారా నిజంగా మీలా ఉండాలండి ఒక లేడీ ఇన్స్పిరేషనల్ గా?
ఒకలా చాలా మంది ఫోన్స్ చేస్తున్నారు, డైరెక్ట్ గా చెప్తున్నారు. Even at the age of 75, 80 years women కూడా నాకు ఫోన్ చేసి చెప్తున్నారు ఇలా ఉండాలని. అలాంటి వర్డ్స్ విన్నప్పుడు చాలా హ్యాపీ అనిపిస్తుంది, నిజంగా చాలా హ్యాపీ అనిపిస్తుంది.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.